వ్యక్తిగత పరిశుభ్రత అయితే మనం ఏ విధంగా అయితే పాటిస్తామో పరిసరాల పరిశుభ్రత కూడా మనం ఖచ్చితంగా పాటించాలి. ఈగలు దోమలు లేకుండా మనం చూసుకోవాలి. మనం ఇంట్లో చెత్తను ఎక్కడ పడితే అక్కడ మరి పరిసరాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఉన్నట్లయితే మరి ఈ రోగాల బారిన పడకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ వర్షాకాలంలోనే సంవత్సరం మొత్తంలో ఎక్కువ జబ్బులు ఎప్పుడు వస్తాయంటే ఈ 2-3 నెలలలో. ఇలా మనం అందరము జ్వరం వస్తుందని, కడుపు నొస్తుందని దవాఖానికి పోతే, ఇలా ప్రైవేట్ దవాఖానాలకు పోతే మరి ఎన్ని వేల వేలు పడుతాయో మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఇలా మనం ఆరోగ్యం విషయంలో మరి నిర్లక్ష్యం వహించకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మరి తెలంగాణ సర్కారు మరి స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంతో మరి గ్రామాలన్నీ మరి పరిశుభ్రంగా ఉండేందుకు మరి అనేక కార్యక్రమాలను కూడా మనకు పరిచయం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛంగా ఉండాలి, పచ్చంగుండాలి, పచ్చంగుండాలి ప్రజల స్వచ్ఛంగుండాలి, పచ్చంగుండాలి, స్వచ్ఛంగుండాలి, పచ్చంగుండాలి, పచ్చంగుండాలి ప్రజల ఆరోగ్యంగుండాలి. శక్తినిచ్చే తప్పక.
మరి ఇట్లా ప్రతి ఒక్కరు కూడా మనం అందరం స్వచ్ఛదనం పచ్చదనం పేరిట మరి మన సర్కార్ ఎలాంటి కార్యక్రమం అయితే మనం చేసిందో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరి తూచా తప్పకుండా పాటిస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా మనం అందరం ఇలా ఊరిని స్వచ్ఛదనం వైపు పచ్చదనం వైపు మనం అడుగులేసే దిశగా మనం ఉండాలి. ఎందుకనంటే ఇలా పల్లెటూర్లే మరి దేశానికి పట్టుకొమ్మలు. ఇలా పల్లెటూర్లలో ఉన్నటువంటి ప్రజలు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మరి తెలంగాణ సర్కారు కూడా మరి అనేక కార్యక్రమాలను కూడా శ్రీకారం చుట్టింది. కాబట్టి మీరందరూ ఆరోగ్యం వైపు దృష్టి పెట్టండి. ఇలా చేనుల పనులు పోయేటప్పుడు కానీ మనం బయట పనులకు వెళ్ళేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా మనం తినే ఆహారం కావచ్చు, ఇలా వేడి వేడి ఆహారం తీసుకోవాలి, కాచి మరగబెట్టి చల్లార్చిన నీటిని తాగాలి. ఇలా కొన్ని కొన్ని నిర్లక్ష్యం వహించడం వల్లనే మనం అనారోగ్య పాలవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామ ప్రజలు, అన్నలు, అక్కలు అందరూ ఇలా మనం అందరము ఇలా మనం చెత్తను దూరం వేయాలి, చెట్లను చేరదీయాలని ఒక మాటను నిజం చేస్తూ మనమంతా ఆరోగ్యంగా ఉండాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జిల్లా కలెక్టర్ గారి మాటగా మరి ఈ కార్యక్రమం చెప్పడానికి వచ్చిన కాబట్టి ప్రజలందరూ సహకరించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, దండాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.